Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you. ప్రస్తుత శ్రీ సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం maddelacheruvu గ్రామంలో సూర్యనారాయణ రెడ్డి జన్మించారు. గంగులు నారాయణ రెడ్డికి ఆయన పెద్ద కుమారుడు. maddelacheruvu గ్రామంలో జన్మించిన కారణంగా ఆయన maddelacheruvu suriగా పేరు పొందాడు. అదే జిల్లా రామగిరి మండలం వెంకటాపురం వాసి మాజీ ఎమ్మెల్యే పరిటాల రవీంద్రతో ఫ్యాక్షన్ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాలకు మారుపేరుగా నిలిచాడు. అయితే సూర్యనారాయణ రెడ్డి అక్కయ్య బెంగళూరులో ఉండేవారు. అప్పుడు తన అక్కయ్య దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లోనే కింద పోర్షన్లో ఉండే భానుమతిని చూసి ప్రేమలో పడ్డాడు సూరి. ఆ తర్వాత ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు ఉన్నారు. గంగుల నారాయణ రెడ్డి హత్య నాటికి సూర్యనారాయణ రెడ్డి 9వ తరగతి చదువుతున్నాడు. తండ్రి హత్యతో చదువు మానేసి వర్గ కార్యకలాపాల్లో నిమగ్నమయ్యారు ఆయన. పరిటాల రవి తండ్రి పరిటాల శ్రీరాములు హత్యతో 35 ఏళ్ల కిందట మొదలైన ఫ్యాక్షన్ హత్యాకాండ సూరి హత్యతో రెండు వర్గాల్లోని రెండు తరాలను అంతం చేసింది. గంగుల నారాయణ రెడ్డి, శ్రీరాములు కుటుంబాల్లోని రెండు తరాల వారు ఒక్కరూ మిగల్లేదు. అంతా ఫ్యాక్షన్ ప్రతిగా సాగిన నక్సల్స్ దాడుల్లో చనిపోయారు. నారాయణ రెడ్డి ఒక కుమారుడు వెంకటేశ్వర రెడ్డి మాత్రం రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. రాయలసీమ అంటే ఫ్యాక్షనిజానికి పెట్టింది పేరు. రాయలసీమలో పుట్టి పెరిగిన కుటుంబాల మధ్య, ముఖ్యంగా కొన్ని సామాజిక వర్గాలకు చెందిన కుటుంబాల మధ్య పచ్చిగడ్డ వేస్తే భగ్గుమంటుంది. మాటు వేసి మరీ ఒకరినొకరు చంపుకునేవారు. ఫ్యాక్షనిజం ప్రస్తుతం చాలా వరకు తగ్గింది కానీ గతంలో ఇది మరీ ఎక్కువగా ఉండేదనే చెప్పాలి. అలా నిజానికి maddelacheruvu suri తాతగారు, పరిటాల రవీంద్ర తాతగారు మంచి స్నేహితులు. కానీ కాలక్రమేణా పరిస్థితులు మారి 1993వ సంవత్సరంలో రెండు కుటుంబాల మధ్య ప్రతీకారం మరింత పెరిగింది. 1993 అక్టోబర్ 26వ తేదీన దసరా పండుగ రోజున maddelacheruvu suri ఇంట్లోని టీవీని రిపేరుకు పంపగా రిపేరుకు సమయం పడుతుందని, అప్పటి వరకు ఈ టీవీని వాడుకోండంటూ రిపేరు షాప్ వాళ్ళు పంపిన టీవీ ఆన్ చేయగానే పెద్దపెట్టిన పేలింది. అప్పుడే భోంచేయబోతున్న సూరి మాత్రం ఈ సంఘటన నుండి బయటపడిన తల్లి సాకమ్మ, సోదరి పద్మావతి, తమ్ముడు రఘునాథరెడ్డి, టీవీ తీసుకొచ్చిన కుర్రోడు మృతి చెందారు. దీంతో సూరి అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయాడు. పరిటాల కుటుంబంతో ఉన్న ప్రతీకారం కారణంగానే ఇది ఖచ్చితంగా రవీంద్రే చేయించి ఉంటాడన్న అనుమానాలు బలపడ్డాయి. దీంతో 1997 నవంబర్ 19వ తేదీన జూబ్లీ హిల్స్లోని శ్రీరాములయ్య సినిమా షూటింగ్ ప్రారంభోత్సవానికి వచ్చిన రవిని చంపేందుకు సూరివర్గం కారు బాంబును ప్రయోగించింది. అయితే ఈ ఘటనలో 26 మంది మరణించగా పరిటాల రవి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. దీంతో ఈ కేసులో అరెస్టైన సూరికి యావజ్జీవ కారాగారం పడింది. 2009వ సంవత్సరం డిసెంబర్ 25వ తేదీన సూరి బెయిల్పై బయటికి వచ్చాడు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని హైకోర్టు సూచించినప్పటికీ జైల్లో ఉంటూనే సెటిల్మెంట్లు మొదలుపెట్టిన సూరి విడుదలయ్యాక మరింత జోరు పెంచాడు. అయితే పెనుగొండ నియోజకవర్గంలో పరిటాల రవి ప్రత్యర్థిగా maddelacheruvu suri సతీమణి గంగుల భానుమతి 2004లో పోటీ చేసి ఓడిపోయారు. ఇక్కడ ఓ విచిత్రం జరిగింది. భానుమతి ఓడిపోయి పరిటాల రవీంద్ర గెలిచినా తెలుగుదేశం పార్టీ ఓడిపోవడంతో రవి భద్రత ఆత్మరక్షణలో పడింది. పరిటాల అనుచరులు ఒక్కొక్కరే హత్యకు గురవుతున్నారు. రవికి రక్షణ తగ్గించారు. దీనిపై తెలుగుదేశం పార్టీ ఉద్యమిస్తున్న తరుణంలోనే రవి హత్య జరిగింది. ఈ సంఘటన పరిటాల, గంగుల కుటుంబాల మధ్య ప్రతీకారాన్ని పరాకాష్ఠకు తీసుకెళ్లిందనే చెప్పాలి. ఆ తర్వాత ఏళ్లు గడిచినా ఆ ప్రతీకారం పెరుగుతూనే వచ్చింది కానీ తగ్గలేదు. maddelacheruvu Suryanarayana రెడ్డికి భానుకిరణ్ అనే వ్యక్తి అనుచరుడిగా ఉండేవాడు. సూరి అతన్ని ఎంతగానో నమ్మాడు. తనను సూరి విశ్వాసపాత్రుడిగా అంతగా నమ్మడం భానుకిరణ్కి కలిసొచ్చింది. దీంతో 2011 జనవరి 4న హైదరాబాద్లో సూరితో పాటు కారులో ప్రయాణిస్తున్న భానుకిరణ్ యూసఫ్గూడ ప్రాంతంలో దేశవాళీ తుపాకీతో కాల్చి పారిపోయాడు. ఈ ఘటన అప్పట్లో నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంచలనం కలిగించింది. దీనిపై దర్యాప్తు చేపట్టిన సిఐడి 2012 ఏప్రిల్ 21న జహీరాబాద్లో భానుకిరణ్ను అరెస్టు చేశారు. సూరిని హత్య చేసిన తర్వాత మధ్యప్రదేశ్ పారిపోయిన భానుకిరణ్ సియోని ప్రాంతంలో తలదాచుకున్నాడు. అతడిపై నిఘా ఉంచిన పోలీసులు జహీరాబాద్ వద్ద అదుపులోకి తీసుకుని తుపాకీ, 3 సెల్ ఫోన్లు, బ్యాంకు ఏటీఎం కార్డులను స్వాధీనం చేసుకున్నారు. తర్వాత భానుకిరణ్పై నాంపల్లి కోర్టులో అభియోగ పత్రాలను దాఖలు చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు భానుకిరణ్కు యావజ్జీవ కారాగార శిక్ష, 20,000 రూపాయల జరిమానా విధించింది కోర్టు. మరో నిందితుడు మన్మోహన్ సింగ్కు 5 ఏళ్ల పాటు సాధారణ జైలు శిక్షను ఖరారు చేసింది. మిగతా నలుగురు నిందితులను న్యాయస్థానం నిర్దోషులుగా ప్రకటించింది. పరిటాల రవీంద్ర, maddelacheruvu సూర్యుల నేపథ్యంతో దర్శక నిర్మాత రామ్ గోపాల్ వర్మ రక్త చరిత్ర చిత్రాన్ని రూపొందించిన విషయం తెలిసిందే. ఏదేమైనా maddelacheruvu సూరిగా అందరికీ తెలిసిన గంగులు సూర్యనారాయణ రెడ్డి ఈ లోకాన్ని వదిలి 23 ఏళ్లు పూర్తయింది. ఇక్కడ మనం ప్రధానంగా ఒక విషయం గురించి చర్చించుకోవాలి. అదేంటంటే జీవితం అనేది దేవుడిచ్చిన గొప్ప వరం. కానీ కారణాలు ఏవేమైనప్పటికీ ఒకరినొకరు అర్ధాంతరంగా అసువులు బాసేలా రక్తం కళ్ళజూసుకోవడం దారుణమైన విషయం. ప్రతీకారం అనేది ఒక చక్రంలా తిరుగుతుంది. వీరి నేపథ్యాన్నే గనక ఉదాహరణగా తీసుకుంటే paritala ravi, maddelacheruvu suri ఒకరినొకరు అంతమొందించుకోవాలని ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలోనే సూరి అనుచరుడైన మొద్దుసీను రవిని అంతమొందించాడు. ఆ తర్వాత అనంతపురం జైల్లో ఓంప్రకాష్ అనే అంతర్రాష్ట్ర ఖైదీ చేతుల్లో హత్యకు గురయ్యాడు. ఓంప్రకాష్ కూడా జైల్లో అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. సూరిని కాల్చి చంపిన భానుకిరణ్ యావజ్జీవ కారాగార శిక్షతో కటకటాల వెనక కాలాన్ని వెళ్లబుచ్చుతున్నాడు. paritala ravi, maddelacheruvu suri, మొద్దుసీను, భానుకిరణ్ ఇలా అనేక మంది అర్ధాంతరంగా అసువులు బాసిన వారే. క్షణికావేశమా, పథకం ప్రకారం మట్టుబెట్టడమా అనే విషయాన్ని పక్కన పెడితే మొత్తానికి నిండు జీవితాల్ని అర్ధాంతరంగా ముగించుకోవడమే. తప్పెవరిది ఒప్పెవరిది అన్నదే అప్రస్తుతం. తాతల కాలంలో స్నేహంగా జీవించిన రెండు కుటుంబాల మధ్య ప్రతీకారాలు ఎందుకు రగులుకున్నాయి అన్నది ప్రధానాంశం. అది చంపుకునేంత స్థాయి వరకు ఎందుకు వెళ్ళాయన్నది విషాదం. పరిటాల శ్రీరాములు హత్యతో 35 ఏళ్ల క్రితం మొదలైన హత్యాకాండ సూరి హత్యతో ఎన్నో జీవితాల్ని బలి తీసుకుంది. ముఖ్యంగా శ్రీరాములయ్య షూటింగ్ ప్రారంభోత్సవం సందర్భంగా జరిగిన మారణకాండలో ఈ పగ ప్రతీకారాలతో ఏమాత్రం సంబంధం లేని 26 మంది సైతం అసువులు బాయడం గుండెళ్ళు పిండేసే అంశం. ఇలా నిండు ప్రాణాల్ని అర్ధాంతరంగా తీసుకునే సంస్కృతికి ఇప్పటికైనా తిలోదకాలిచ్చి అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని మనము మనస్ఫూర్తిగా మన Filmnagar Bhogatta channel ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.